లేవాలా ఫోటోగ్రాఫర్.
సీఎం గారు గడ్డి రాబాకండి ఎవరు? రాజేంద్ర అన్న, మినిస్టర్ గారు కొంచెం సార్ని జరగమనండి, కొంచెం
నా కొద్దిగా జరగాలన్న మీరు.
అబ్బాయా.
సార్, నిర్వాసితుల తరపున మీకు ధన్యవాదాలు సార్. మీరు వచ్చిన తర్వాత మాకు ప్యాకేజీలు పడ్డాయి సార్. ప్యాకేజీలు పడ్డాయి సార్. మేము అనుకోలేదు, ఈ 5 సంవత్సరాల నుంచి పడలేదు. మీరు వచ్చిన తర్వాత 3 నెలల్లో పడిపోయినాయి. మాకు చాలా సంతోషంగా ఉందండి. అందరికి కూడా ప్యాకేజ్ పడింది సార్. కాకపోతే కొన్ని 2, 3 నాన్ రెసిడెన్స్ అని పేర్లు ఆగిపోయింది సార్. వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు ఓన్గా బయటకు వచ్చి వాళ్ళు పెండింగ్లో పెట్టారు సార్. సార్ 385 సర్వే నెంబర్లో ల్యాండ్ డాక్యుమెంటేషన్ అయిపోయింది సార్, కానీ ఆగిపోయింది సార్. నిర్వాసితుల తరపున మీకు సార్ సన్మానం సార్. నిర్వాసితుల తరపున ఒక సంతోషం సార్. నాన్ రెసిడెన్స్ ఒకటి సార్, 380 సర్వే నెంబర్ land assignment land documents అయిపోయింది
ఏది
చేసి పెట్టి సర్వే చేసుకోమన్నారు.
లేదా 3,85,000 రూపాయలతోటి ఆర్థిక సహాయం చేసి వీళ్ళందరూ ఇల్లు నిర్మాణానికి కూడా సో ఇదంతా కూడా ఏర్పాటు జరిగింది సార్. వీళ్ళందరికీ కూడా ల్యాండ్ కాంపెన్సేషన్ కూడా మనం ఇవ్వటం జరిగింది సార్. సో వీళ్ళందరూ కూడా మీతో మాట్లాడటానికి, ఆనందం పంచుకోవడానికి సంక్రాంతి కానుకగా వీళ్ళందరి అకౌంట్లోకి మరి డబ్బులు 356 కోట్ల రూపాయలు అవటం, అలాగే అభివృద్ధి కార్యక్రమం కూడా స్టార్ట్ అయిన ఉద్దేశంతో కొంతమంది మీతో ఉత్సాహంగా మాట్లాడటానికి కూడా రెడీగా ఉన్నారు సార్. వాళ్ళతో ఒక్కసారి మనం వాళ్ళ ఆనందం పంచుకుంటామని చెప్పి అంటున్నారు కాబట్టి ఒక్కసారి ఈ నిర్వాసితులు, ప్రాజెక్టు పునరావాస నిర్వాసితులు మీతో ఒక్కసారి మాట్లాడటం వలసిందిగా కోరుతున్నాం సార్. మొదటగా అమ్మ ఒకసారి ఎవరు?
ఎవరు మాట్లాడుతారు?
బాబు గారికి వందనాలండి. పెట్టుకుంటా సార్. నారా chandrababu naidu గారికి ధన్యవాదాలండి. నా పేరు పరిటాల వరలక్ష్మి అండి. మాది కుక్కునూరు మండలం, కుక్కునూరు గ్రామం అండి. మాకు మా సంక్రాంతి కానుకగా మాకు 6,36,000 పడ్డాయండి ఏ బ్లాక్లో. మాకు అన్నీ మంచిగా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వంలో కూడా మేము వీళ్ళని మన వాళ్ళందరినీ పెంచడం తప్ప, జెరాక్స్ మిషన్లు పెంచడం తప్ప ఏరే ఏం లేదు. భూములు అప్పుడు కూడా మీరు మాకు మంచిగా చేశారు. మాకు 10,80,000 ఇస్తానన్నారు, ఇచ్చారు సార్. మాకు భూమికి 10,80,000 ఇస్తానన్నారు, భూమికి ఇచ్చారు సార్. 10,80,000 ఇస్తానన్నారు సార్. మీరు అప్పుడు అనుకున్న మాట ప్రకారం మాకు ఇచ్చారు సార్ భూమికి. ఇప్పుడు కూడా మీరు అన్న ప్రకారం 6,36,000 మాకు ఏ బ్లాక్లో వాళ్ళకి వేశారు సార్. అన్నీ మాకు సంక్రాంతిగా ముందుగా మంచిగా వేశారు కాబట్టి మాకు అంతా సంతోషంగా ఉండి మీకు సంతోషాలు తెలుపుకోవాలని వచ్చినాం సార్ మేము. మీకు ధన్యవాదాలు.
ఓకే. అలా ఇంకొక ప్రాజెక్టు పునరావాస నిర్వాసితులు ఇంకొకరు లబ్ధిదారులు ఒకసారి సార్ తోటి.
నమస్కారం సార్, నా పేరు మంత్రి గోపాలకృష్ణ సార్. మాది కుకునూరు మండలం కివ్వా గ్రామం సార్. నేను పోలవరం నిర్వాసితుడిని సార్. సార్, మేము గత 5 సంవత్సరాలు కూడా వరదల్లో ప్రతి జూన్ వస్తుందంటే సార్ తాత్కాలిక పునరావాస కాలనీలకి వెళ్ళలేక, వ్యవసాయాలు చేసుకోలేక, వ్యవసాయం చేసుకుంటే మళ్ళీ వరదొచ్చి ఈ ముంపుతో అనేక రకాల ఇబ్బంది పడ్డాం సార్. సార్, మాకు ఒకటే నమ్మకం సార్, ఈ 5 సంవత్సరాలు చూసాం జగన్మోహన్ రెడ్డి గారు గత ఇస్తారేమో అని చెప్పి ఆశపడ్డాం. ఎందుకంటే సార్ మేము నిర్వాసితులం కదా, నమ్మేశాం సార్. కానీ ఒకటే గుర్తు సార్, మాకు గతంలో ఎకరానికి 1,15,000 2017 ముందు ఇచ్చారు సార్. మీరు ప్రభుత్వంలో వచ్చిన తర్వాత 2017లో 1,15,000 10 రెట్లు పెంచి 10 లక్షల పరిహారం చేశారు సార్. అదొక్కటే మాకు నమ్మకం సార్. బాబు గారు వస్తారు, మాకు R&R package ఇస్తారు, అప్పుడే మా కష్టాలు తీరుతాయి అనుకున్నాం సార్. మేము ఊహించలేదు సార్. మీ ఊహించకుండానే వ్యక్తిగత ప్యాకేజీ 6,36,000 పడ్డాయి సార్. అదేవిధంగా మా కాలనీలు కూడా కేటాయించారు సార్. ఇంతే కాదు సార్, అనేక రకాలుగా మేము వరదల్లో ఇబ్బంది పడుతుంటే మా ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు కేవలం సింగిల్ టీ షర్ట్ వేసుకొని వారం రోజులు నిద్రాహారాలు మానేసి మాకు దగ్గరుండి అనేక రకాల కూరగాయలు కానీ నిత్యావసరాలు కానీ పంపిణీ చేశారు సార్. సార్ ఇదే విధంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు నమ్మకం ఏర్పడింది సార్. మేము తెలంగాణ నుండి విలీనమయ్యాం సార్. ఎందుకు విలీనమయ్యాం అనుకున్నాం సార్, మీరు ఉన్నారు కాబట్టి ఒక ధైర్యంతో ఈ రోజు మీ ముందుకు వచ్చి మాట్లాడి ధన్యవాదాలు చెప్పుకోవడానికి సంతోషిస్తున్నాను సార్. సార్, ఈ చిన్న సమస్యలు మా మండలంలో మిగిలిపోయినాయి ఏంటంటే సార్, కొన్ని మిగిలి భూములు ఉన్నాయి సార్. అంటే గత ప్రభుత్వాల వల్ల కాంటూర్ లెవెల్ పెట్టి 41, 45 కాంటూర్లు పెట్టి కొన్ని మునిగిపోయే గ్రామాలు కూడా అలానే మిగిలిపోతున్నాయి సార్. ఆ మిగిలిపోవడం వల్ల వాళ్ళు ముంపులో వస్తున్నారు సార్. మళ్ళీ జూన్ వస్తే ఆ లెక్కల వల్ల మళ్ళీ ముంపు సార్. అదేవిధంగా సార్, మాకు 2017లో సర్వే చేసినప్పుడు సార్, ఒక్కొక్క వ్యక్తికి 18 సంవత్సరాలు కట్ ఆఫ్ డేట్గా పెడితే ఆ రోజు ఒక నెల తక్కువ పరిహారం ఇవ్వలేదు సార్. కానీ ఈ రోజు ఆ వ్యక్తికి పెళ్ళి 25 సంవత్సరాలు అయింది సార్. ఖాళీ చేస్తున్నాం సార్, కానీ వారికి కూడా ప్యాకేజీ వచ్చేలాగా చూడండి సార్. ఆ మిగిలిన భూములు కూడా అలాగే ఉన్నాయి సార్. తర్వాత సార్, మాకు 6 నెలలు వరద ముంపు ఉండటం వల్ల వలస బాధితులు మేము ఇటు జంగారెడ్డిగూడెం అటు వెళ్ళి ఉపాధి కోసం అక్కడ బతుకుతాం సార్. ఎందుకంటే సార్ మాకు ఉపాధి ఉండదు సార్. ఆ ఉపాధి ఉండటం వల్ల నాన్ రెసిడెంట్ అని పేర్లు పెట్టి రిజెక్ట్ జాబితాలో మా పేర్లు పొందుపరిచారు సార్. అవి కూడా మీరు మమ్మల్ని నాన్ రెసిడెంట్ ఉన్న పేర్లన్నీ చేసేలా క్లియర్ చేయండి సార్. మీరు నమ్ముతున్నాం సార్, మీరున్నారని, నిర్వాసితుల వరకు బాధ్యతలు చేస్తారని అన్ని విధాలుగా మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం సార్. ముఖ్యంగా మా పోలవరం 7 మండలాల నిర్వాసితుల తరపున మీకు మరొకసారి పాదాభివందనాలు సార్. Thank you sir.
అలాగే మన ప్రాజెక్ట్ పునరావాస నిరసన మరొకరు ఒకసారి మనం మాట్లాడిస్తాం. గట్టిగా మాట్లాడు, మైక్ దగ్గర పెట్టు.
గౌరవమైన ముఖ్యమంత్రి గారికి నమస్కారాలండి. నా పేరు రమాదేవి, కుకునూరు మండలం కివాక. మాకు కూడా ఆర్ఎన్ఆర్ పడ్డాయి, మంచిగా సంతోషంగా ఉన్నాం సారు. రోడ్లు మేను సీసీ రోడ్లు పోసారు మంచిగా, ఇంటింటికి కూడా పైపులని అన్నీ అనుకూలంగా అన్నీ తారు రోడ్లు కూడా మంచిగా పోసుకుంటూ వస్తున్నారు సార్. ఇన్ని సంవత్సరాలు కూడా, 5 సంవత్సరాలు కూడా మేము ఆ గోతులల్లా చాలా ఇబ్బంది పడ్డాం సార్. అసలు ఏమీ కూడా లేదు. ఇప్పుడు సీసీ రోడ్లు పోసుకుంటూ వస్తున్నారు మంచిగా. ఆర్ఆర్ ప్యాకేజ్ పడ్డది అనుకూలంగా. అందరు కూడా మేమందరం కూడా సంతోషంగా ఉన్నాము. మన ప్రభుత్వం వచ్చిందన్న ధైర్యంతో అసలు మేమైతే ఎంత ఉత్సాహంగా ఉన్నామంటే.